Kadapa జిల్లాలో జరిగినటువంటి mahanadu కార్యక్రమం, ఈ మూడు రోజుల mahanadu కార్యక్రమం సూపర్ డూపర్ సక్సెస్ అయింది. కానీ కొంతమంది ఉంటారు కదా, బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసేవాళ్ళు. ఇంకెవరు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి. ఈ కడప జిల్లాలో ఎప్పుడైతే ఈ mahanadu కార్యక్రమం ప్రారంభమైందో ఆ రోజు నుండి మొదలెట్టేశారంతే ఈ ట్రోలింగ్ బ్యాచ్. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి ముందేమన్నాడంటే, మొదటి రోజు mahanadu కార్యక్రమం చూసి అబ్బెబ్బే జనాలేమీ లేరు, కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి, ఫ్లెక్సీలన్నీ చిరిగిపోతా ఉన్నాయి, mahanadu అంతా ఉత్తుత్తి మహానాడుగా అయిపోయింది, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ఇది ఒక మహానాడేనని చెప్పి ఫస్ట్ రోజు ట్రోలింగ్ చేసినట్టు మాట్లాడాడు. రెండో రోజు ఏం మాట్లాడాడంటే, అయ్యా చంద్రబాబు అసలు జనాలే లేరు కదయ్యా, నువ్వు గనక ఫ్రీ బస్ అన్నావు కదా, ఆ ఫ్రీ బస్ గనక ఏర్పాటు చేస్తే నా మహిళలు, మా వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలందరూ నీ యొక్క కడపలో మహానాడుకు వస్తారు, ఫ్రీ బస్ ఏర్పాటు చేయవయ్యా అంటూ దీని మీద సెటైరిక్గా మాట్లాడాడు. ఇక ఈ మూడో రోజైతే ఈ జనాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి మైకుల దగ్గర కూడా రాలేకపోయాడు. ఈ రోజున కడప మూడో రోజు చివరి రోజు, ఈ రోజు mahanadu కార్యక్రమంలో సుమారు ఐదు లక్షల పైచిలుకుల జనాభా ఈ రోజున అక్కడికి వచ్చారు. వీళ్ళందరూ నువ్వు ఇచ్చే బిర్యానీ ప్యాకెట్కు రెండు వందలు మూడు వందల డబ్బుల కోసం, వంద రూపాయల మందు కోసం వచ్చినటువంటి బ్యాచ్ కాదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి వినపడుతుందా? నువ్వు సిద్ధం సభలు పెట్టినప్పుడు బిర్యానీ ప్యాకెట్లు పంచేవాడివి, లేదంటే వంద రూపాయల ముందు చీప్ లిక్కర్లు ఏర్పాటు చేసేవాడివి, లేదంటే మూడు వందలు రెండు వందలు ఇచ్చి లాక్కొచ్చేవాడివి. బలవంతంగా డ్వాక్రా మహిళలందరినీ బస్సుల మీద కూర్చోపెట్టేసి, ఏయ్ జగనన్న మీటింగ్ నడవండి, లేదంటే మీకు రేపు నెలలో డ్వాక్రా ఆపేస్తాం, ఇది ఆపేస్తాం అని చెప్పి బెదిరించి వ్యాన్ల మీద ఎక్కించుకొని తీసుకెళ్ళినటువంటి మనుషులు కాదు వీళ్ళు. టీడీపీ కార్యకర్తలు, పార్టీకి బలం అనే చెప్పుకునే ఈ టీడీపీ కార్యకర్తలు పార్టీ అంటే ఎంత అభిమానం ఈరోజు చూపించారు. ఒకసారి చూడు, నీ కడప నడిబొడ్డు మీద నుండి సవాల్ విసిరారు. బులుగు రంగులు వేసుకొని మొత్తం గోళ్ళకి వాటికి వేసుకొని బులుగుమయం చేసినటువంటి ఈ కడప దాన్ని చీల్చి చెండాడేలా ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి ఏడు స్థానాలు, నీకు కంచుకోటగా ఉన్నటువంటి ఏడు స్థానాలు అక్కడ గెలిచి పసుపు జెండా ఎగరేసారు అక్కడ. ఈ రోజున ఆ కడప అంతా పసుపుమయమైపోయింది. నీకు అసలు రోడ్డు అంత కనపడదు. ఎందుకంటే ఈ రోజున ఐదు లక్షల పైన చిలుకల జనాభాను చూసిన తర్వాత నీ కడప నడిబొడ్డున నీకు ఇంకా రేపొద్దున డిపాజిట్లు కూడా దక్కవు. ఎందుకంటే రాజకీయాలు చేయాలి, ప్రజలకు మంచి చేయాలి, అంతే తప్ప నువ్వు రాజకీయాలు చేసావు తప్ప ప్రజలకు మంచి చేయడం మర్చిపోయావు. నువ్వు గెలవడం కోసం రాజకీయాలు చేయొచ్చు, కానీ గెలిచిన తర్వాత కూడా రాజకీయాలు చేస్తూనే ఉండిపోయావు, అందుకని ఓడిపోయావు. ఇక్కడ గెలవడం కోసం ఎన్ని ప్రయత్నాలను చేసినా చివరాఖర గెలిచిన తర్వాత ప్రజలకి మంచి చేయాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేసే విధంగా నీ కడప నడిబొడ్డు, నా కడప నన్ను ఎవడేం చేయాలని చెప్పి ఎక్కడైతే నువ్వు సవాళ్ళు విసిరేవో అక్కడే ఈ రోజున టీడీపీ కంచుకోటగా మారింది. ఈ రోజున ఎక్కడెక్కడ నుండి వైజాగ్, శ్రీకాకుళం దగ్గర నుండి కూడా ఎనిమిది వందల కిలోమీటర్ల అవతల నుండి కూడా ఈ రోజున కడప చివరి అక్కడికి వచ్చారంటే ఒక్కసారి ఆలోచించు.
పార్టీ మీద ఎంత అభిమానమో, చంద్రబాబు నాయుడు గారు యువగళం నాయకుడు నారా లోకేష్ గారి మీద ఎంత ప్రేమ ఉంటే, పార్టీ మీద ఎంత ప్రేమ పెంచుకుంటే అంత దూరం నుండి వచ్చారు. ఇది పార్టీకి, పార్టీ మీద ఉన్నటువంటి గో మన మనుషుల మీద అంత గౌరవం టీడీపీ కార్యకర్తలకి. ఈ రోజున టీడీపీ కార్యకర్తలకి ప్రతిదీ అండగా ఉంటుంది. ఈ రోజున పార్టీ పార్టీ అండగా ఉంది కాబట్టి ప్రతి విషయంలో కార్యకర్తలు వెన్నంట ఉంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి కష్టంలో పాలు భాగస్తులు అవుతారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇదే కార్యకర్తలు రాస్తో రోకోలు చేసి, ధర్నాలు చేసి, జైళ్ళకి కేసులు పెట్టినా సరే దర్జాగెళ్ళి జైలుకి నువ్వు ఎటువంటి శిక్షలు అనుభవించి వచ్చారంటే ఎంత తెగించుంటారు టీడీపీ కార్యకర్తలు. ఇలాంటి టీడీపీ కార్యకర్తల మీద నువ్వు విస్తృత స్థాయిలో మాట్లాడుతున్నావు అంటే కాస్త ఆలోచించుకో. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకటి ఆలోచించాలి. మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రత్యర్థులు విమర్శించవచ్చు, తప్పులేదు. కానీ ఏ సందర్భం, ఏంటి, ఏం జరుగుతూ ఉంది, వీటి గురించి మాట్లాడాలి. నువ్వు సిద్ధం సభలు పెట్టేవాడు కదా, నీ సిద్ధం సభల గురించి ఎవడైనా టీడీపీ వాళ్ళు ఎవరైనా మాట్లాడారా? ఏవైనా చేశారు? నువ్వు గ్రీన్ మ్యాట్ విజువల్స్ వేసుకొని ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసుకున్నావు అనే పేరు మాత్రం నీకు చక్కగా ఉంది. ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడే కనపడుతున్నట్టు ఉంటారు. నువ్వు ఇలా చెయ్యి ఊపి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడే మనిషి అదే మనుషులు ఉంటారు, ఎక్కడున్నా సరే ఇలా పెట్టినప్పుడు అదే మనుషులు కనపడుతున్నారు. అంటే ఆ ఎడిటర్ అయినా మార్చుకోవాలి కదా. నువ్వు గ్రీన్ మ్యాట్ విజువల్స్ వేసుకున్నప్పుడు ఆ ఎడిటర్ కానీ చెప్పుకోవాలిగా, ఒరే బాబు ఎక్కడున్నటువంటి కార్యకర్తలను తీసుకొచ్చి ఇక్కడ కూడా చూపిస్తున్నావు, దొరికేశ్వరం అని చెప్పి నీ ఎడిటర్లు మార్చుకోవాలి కదా. లేనిదే ఉన్నట్టు ఉన్నది లేనట్టు క్రియేట్ చేయడంలో మాస్టర్ డిగ్రీ చేసినటువంటి మీ అందరికీ ఈ రోజున ప్రజలు ఏం చేశారు? పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా మూల కూర్చోపెట్టారంటే ఒక్కసారి ఆలోచించు. టీడీపీ కార్యకర్తలు తలుచుకుంటే ఏం చేయగలరు? ఈ రోజున నాకు ఓట్లు ఏమున్నాయి, చంద్రబాబు నాయుడు గారికి ఏమున్నాయి, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్ ఉందని చెప్పాను. ఈ జనం చూసిన తర్వాత కూడా అనిపిస్తుంది నీకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్లు. అసలు నీకు పదకొండు ప్రతిపక్షమే దిక్కు లేకుండా పెట్టారంటే నీకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్ ఎలా వచ్చింది? నీకు ఉన్న ఎంతసేపు మీరు గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలకి ఆ పర్సెంటేజ్ పోలైన పర్సంటేజ్ని చెప్పుకుంటున్నావు తప్ప ఎక్కడ వచ్చినాయి మీ సీట్లు? ఇంకా ఎక్కడో ఎన్ని ఓట్లు పడినాయి? మీ ఎమ్మెల్యేలు అందరూ ఏమైపోయారు? ఈరోజున కూటమి ప్రభుత్వం దద్దరిల్లిపోతూ ఉంది అక్కడ ఈ మహానాడు కార్యక్రమం గురించి. ఎక్కడ చూసినా సరే, ఏ పేపర్లో చూసినా సరే, ఏ టీవీ ఛానల్స్లో చూసినా సరే మహానాడు కార్యక్రమం గురించి వరాల జల్లులుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ నువ్వేమంటావు? అట్టర్ ఫ్లాప్ అయిందా? ఏ రకంగా అట్టర్ ఫ్లాప్ అయిందయ్యా? నీకు ఒక సింపుల్ ఉదాహరణ చెప్పనా? అక్కడ మూడు లక్షల మందికి భోజనాలు వండారు, కానీ రెండు లక్షల అదనంగా వచ్చారు. అంటే అనుకున్న స్థాయి కన్నా ఎక్కువగా వచ్చారు లేదా? అంటే అంచనా ఉంటుంది కదా, పదహారు ఎకరాల పైగా ఉన్నటువంటి ఆ యొక్క ఆ ప్లేస్లో, ఓపెన్ ప్లేస్ ఏరియాలో మనిషి నడవడానికి కూడా ఖాళీ లేదు. అంటే ఏ రకమైనటువంటి జనాభా అక్కడ ఉందో ఒకసారి చూసుకో. నువ్వు కూటమి పార్టీల గురించి, టీడీపీ పార్టీ గురించి, టీడీపీ కార్యకర్తల గురించి, టీడీపీ నాయకుల గురించి నువ్వు మీ టీవీ ఛానల్స్, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాలు మాట్లాడతారు. కూటమి పార్టీ చేస్తున్నటువంటి పరిపాలనకి ప్రజలు స్వాగతించి ఈ రోజున అధికారం కట్టబెడితే నువ్వేం మాట్లాడుతున్నావయ్యా జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు మీద ఎప్పుడు బురదజల్లి రాజకీయాలు చేయడమేనా? ఇంకా వేరే ధ్యాస అంటూ ఉండదా నీకు? అదంటావు, ఇదంటావు, అది చేసినంటావు, ఇది చేసినంటావు, కొంచెం చంద్రబాబు అంటావు, కొంచెం నారా లోకేష్ అంటావు, కొంచెం పవన్ కళ్యాణ్ అంటావు. ఈ రోజు నీకు ఏ టాపిక్ లేక mahanadu మీద పడ్డావు. రేపొద్దున ఇంకో కొత్త టాపిక్ వచ్చేదాకా ఈ mahanadu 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 అంటావు. ఇంత మొన్న అన్నావు కదండి నా ప్రెస్ మీట్లో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబుని తంతే ఎక్కడికో వెళ్ళి పడతాడని చెప్పి అన్నావు కదా. ఇప్పుడు ఎవరిని తంతాడు రెండు వేల పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో? ఈ జనాభా చూసిన తర్వాత కూడా నువ్వు మాట్లాడగలుగుతున్నావా? నిన్న పెట్టావు ప్రెస్ మీట్, ఈ రోజున జనాలు చూసిన తర్వాత నీకు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా భయం వేసి ఉంటుంది, అంటే ఆ జనాభాను చూసి. ఎందుకంటే నీలాగా అక్కడ జనాల్ని మ్యానిపులేట్ చేసి చూపించట్లా, ఇక్కడంతా ఒరిజినల్గా ఉన్నటువంటి కంటెంట్. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి లైవ్లో చూడు, ఏ ఒక్కడినే అలా ఉంది ఇలా ఉంది ఇక్కడ లేరు అక్కడ ఉన్నారు అని చెప్పి ఖాళీ కుర్చీలు కూడా తీసి చూపిస్తున్నారంటే సార్ చూడు. నువ్వు గతంలో అంటున్నావు కదా, ఈ ఖాళీ కుర్చీలు నిన్న జరిగినటువంటి కుర్చీలు ఎందుకు ఖాళీగా ఉన్నాయి తెలుసా? భోజనంకి వెళ్ళే టైంలో మీరు ఉంటారు కదా, మీ వైఎస్ఆర్సీ పేటీఎం బ్యాచ్ల్ని పంపిస్తూ ఉంటావు కదా, టీడీపీ కండవ వేసి కొంతమందిని, వాళ్ళు కానీ లేదంటే నీ సాక్షి పేపర్ ఉంది కదా, సాక్షి వాళ్ళు కానీ చేసేటువంటి ఈ చీప్ ట్రిక్స్ తెలియకుండా ఉంటాయా? ముందు ఆ వీడియో ఎక్కడ ప్లే అయింది, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ప్లే అయిందంటే అర్థం కావట్లేదా? అక్కడికి వెళ్ళిన వాడు ఎవడు? మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాడు ఎవడో ఒకడు వెళ్ళి ఉంటాడు అక్కడికి. అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి? ఖాళీ కుర్చీలు ఎప్పుడు తీసాడు? వీళ్ళందరూ భోజనానికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు పెళ్ళే జరుగుతుంది అనుకోండి, పెళ్లి జరుగుతున్నప్పుడు ఎక్కడ ఉంటారు? రిసెప్షన్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఏం జరుగుద్ది? అక్కడ పెళ్లి మండపం దగ్గర ఉన్నటువంటి రిసెప్షన్ ఎవరైతే ఫోటోలు తీయడానికి వాళ్ళు మాత్రమే ఉంటారు. భోజనాలు చేసే దగ్గర భోజనాలు చేసే దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక్కడ రిసెప్షన్ దగ్గర ఉన్న ఖాళీ కుర్చీలను చూపించేసి ఇదిగో అందరూ ఎవరు లేరు అన్నట్టు ఇక్కడ కూడా జరిగింది అదే. ఇక్కడ అందరూ సభ దగ్గర ఉన్నటువంటి కొంతమందిని అందరూ భోజనానికి వెళ్తే ఆ ఖాళీ కుర్చీలు చూపించేసి ఇదిగో ఇక్కడ ఎవ్వరు లేరు, మొత్తం mahanadu అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయిందని చెప్పి ట్రోలింగ్లు చేయడం. ఇప్పుడు ఫ్లెక్స్లు చిరిగిపోయినని చెప్పి మాట్లాడుతున్నాను. అంతకుముందు రోజు వర్షం వచ్చింది, ఆ ఫ్లెక్స్లు చిరిగిపోయినట్లు ఏమన్నాడు తెలుసా? ఇదిగో మొత్తం అందరూ పెచ్చెక్కేసి ప్రజలందరూ వాళ్ళు చింపేశారు, టీడీపీ కార్యకర్తలు అందరూ వెనక్కి వెళ్ళిపోయాడు, వాళ్ళు చింపుకొని వెళ్ళిపోయారని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. వర్షాలు వచ్చి వరదలు వస్తే కరెంటు పోళ్ళు చెట్లే పడిపోతున్నాయి, అటర్లో ఫ్లెక్స్లు పడవా? ఏంటో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నావు అంటే కాస్త ఆలోచించాలి కదా. ఏదో ఒకటి మాట్లాడేస్తున్నాం, బురద జల్లే రాజకీయాలు చేసేస్తున్నాం అంటే ఎందుకు వచ్చింది? కాస్త ఆలోచించి రేపు ఇరవై తొమ్మిదిలో కూడా ఇలాగే మాట్లాడేవనుకో కనీసం డిపాజిట్లు కూడా రావు. ఎందుకంటే నీ కడపలో ఈ రోజున మొత్తం తేలిపోయింది. ఇక నీకు రాజకీయ ప్రస్థానం అంతా సన్యాసం తీసుకుంటే తప్ప ఇంకో దారి లేదు. ఎలాగో లిక్కర్ స్కామ్ మీద అరెస్ట్ కాబోతున్నావు, కా సరదాగా జైల్లో గడుపు తప్ప ఇంకా రాజకీయాలు వదిలేయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు.